Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము హైదరాబాద్కి వెళ్తున్నామండి. నేను ఇంతకుముందు 2 సార్లు వెళ్ళాలని రెడీ అయినా కూడా మేము వెళ్ళలేకపోయాము. నాకు ఎందుకంటే బ్యాంక్ పని ఉందన్నమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయామండి. ఆఫ్టర్నూన్ 3:30 అట్లా అయిపోయిందనమాట. ఇక్కడ విజయవాడ నుంచి హైదరాబాద్కి వెళ్తున్నాము. ఇక్కడ ఇంటర్సిటీకి చేసుకున్నాము ట్రైన్కి. మా వారికి కూడా ఆఫీస్ పని ఉంది, ప్లస్ నాకు పర్సనల్ పని ఉందండి. మేము నా వీడియోస్ చూస్తుంటే ఇంతకుముందు మేము హైదరాబాద్ నుండి ఉండి ఇక్కడికి వచ్చామని తెలుస్తుంది. ఇంతకుముందు మేము చాలా ఇయర్స్ అక్కడే ఉన్నామండి. మేము రీసెంట్గా అయితే విజయవాడకు వచ్చాము. నాకు బ్యాంక్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. నేను సడన్గా మేము విజయవాడకు వచ్చాము. నేను ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఊరికి వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడ పనులు అక్కడే వదిలేసాము. అందుకని ఇప్పుడు బ్యాంకు అవన్నీ ఇక్కడ షిఫ్ట్ చేసుకోవాలి. కొంచెం పర్సనల్ వర్క్ కూడా ఉంది. అందుకని మా వారు ఆఫీస్ పని చూసుకునే లోపు మేము బ్యాంక్ పని అవన్నీ చూసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. మేమైతే రెడీ అయిపోయాము. చూడండి వేదాంశి, మనం రెడీ ఎక్కడికన్నా వెళ్తున్నామని వేదాంశికి అర్థమైపోతే ఆ ఎగ్జైట్మెంట్ అనేది అస్సలు తట్టుకోలేమన్నమాట. ఇంకా హెవీ లగేజ్ అయితే ఏం తీసుకెళ్ళట్లేదండి. ఒక 2 డేస్ అయితే ఉంటాము అంతే. 2 డేస్ కూడా కాదండి, మధ్యలో 1 డే ఉంటాము. ఫ్రైడే వెళ్తున్నాము, సండే వచ్చేస్తామన్నమాట. ఒక 1 డే నేను, అందుకని వర్కింగ్ డే చూసుకొని బయలుదేరుతున్నాము. ఆల్రెడీ 2 టైమ్స్ పోస్ట్ పోన్ అయింది. ఇంతకుముందు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండకుండా కూడా అందుకే వచ్చాను, హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి, ప్లస్ వేదాంశికి వ్యాక్సిన్ ఉందని చెప్పేసి అందుకని వెంటనే వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయామండి. వేదాంశి మా వారు కింద వెళ్ళి వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడైతే నేను ఇంకా కీసు అవన్నీ వేసేసుకొని ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు వల్ల ఆటో అయితే బుక్ చేసుకున్నాము. వల్లలో కంటే కూడా ఊబర్లో నాకు కొంచెం అమౌంట్ తక్కువ అనిపించి నేను ఎక్కువ కూడా ఊబరే యూస్ చేస్తున్నాను విజయవాడకు వచ్చి నుంచి. ఇంతకుముందు హైదరాబాద్లో అక్కడైతే ఎక్కువ ఓలానే చేసుకునే వాళ్ళము. ఇక్కడికి వచ్చాక ఊబర్ అయితే బుక్ చేసుకున్నాము. ఇదైతే 160 రూపీస్కి వచ్చారండి. ఓలా అయితే 200 రూపీస్ ఉందన్నమాట మా ఇంటి దగ్గర నుంచి స్టేషన్కి. ఇప్పుడైతే ఇంక బయలుదేరుతున్నామండి. వెళ్ళి ఒక 2 డేస్లో వర్క్స్ అవన్నీ చూసుకొని వెంటనే రిటర్న్ అయిపోవాలి. ఎందుకంటే సండే కలిసి వస్తుందని చెప్పేసి మేము ఫ్రైడే అట్లా వెళ్తున్నాం అనమాట. చూడండి వేదాంశి ఇక్కడ ఉంది, రెడీ అయిపోయే వేదాంశి ఇంకా ఎక్కగానే నిద్రపోతుంది. ఇప్పుడైతే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి కొంచెం వెయిటింగ్ ఉందండి. ఫుల్ వర్షాలు పడుతున్నా కూడా విజయవాడలో ఫుల్ టెంపరేచర్ ఉంది, బాగా స్వెట్టింగ్ ఎక్కువైపోతుంది అనమాట. ఇంక ఇక్కడ హైదరాబాద్లో కూడా ఎండలు బాగానే ఉన్నాయిలేండి, ఇక్కడ కూడా ఎక్కువే ఉన్నాయి.
ఇప్పుడైతే వెళ్ళామండి. మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందు అట్లా వెళ్ళాము. ఎందుకంటే చిన్నపిల్లల్ని తీసుకుని హడావిడి జర్నీలు అవి చేయకూడదు. కొంచెం హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తే మనము అన్ని ప్లాట్ఫామ్ అన్నీ చూసుకొని నిదానంగా వెళ్ళొచ్చు అనమాట. నేను అందుకే ఎక్కడికైనా కొంచెం వేదాంశిని తీసుకెళ్ళేటప్పుడు మేము కొంచెం అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అయినా బిఫోర్ వెళ్ళడానికే నేను మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. ఇక్కడికి వెళ్ళాము స్టేషన్కి. ఇక్కడైతే ఇంకొక హాఫ్ అన్ అవర్ పైనే ఉంది ట్రైన్ రావడానికి. ఇక్కడ వెయిటింగ్ రూమ్ ఉంటే ఇక్కడ వెయిట్ చేసుకుంటున్నాము. వేదాంశి చూడండి, ఇంకా అన్నీ అక్కడ చుట్టుపక్కల అందరినీ చూసుకుంటూ ఓ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతుంది అనమాట. తనని బయటికి తీసుకెళ్తే ఎక్కడా లేని హ్యాపీనెస్ అనమాట తనకి. ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి కొంచెం బయటికి వెళ్తున్నాము, రెడీ అయ్యాము అంటే తనకు అర్థమైపోతుంది ఎక్కడికో వెళ్తున్నామని చెప్పేసి. ఇప్పుడు చూడండి అన్నీ చూసుకుంటూ ఉందన్నమాట. ట్రైన్ ఇంతకు ముందు వెళ్ళాంలేండి, ట్రైన్లో ఒక 2-3 టైమ్స్ అయితే వెళ్ళాము. కానీ ఇంకా తను రెడీ అయిపోయేసి ఇక్కడ ఉందన్నమాట. ఇంకా ఉంది, ఎగురుతుంది చూడండి. ట్రైన్ వచ్చే వరకు ఇంకా ఈమెని కంట్రోల్ చేయాలి మనము. ఇంకా వెళ్ళేసి వెళ్ళడానికి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉందండి. మేము ఆల్మోస్ట్ ఆల్ 5 కల్లా వెళ్ళాము. 4:50 అయిందిలేండి. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ట్రైన్ వచ్చేస్తుంది. మేము ఇక్కడ ఇంటర్సిటీ చేసుకున్నాము, మాకు ఇంకా ఏసీకి చేసుకున్నాము. ఇక్కడ మాకు 5:30కి స్టార్ట్ అయితే మార్నింగ్ వెళ్ళేసరికి 10:30 అట్లా అవుతుంది, కరెక్ట్ టైం అనమాట. ఇంక ఇప్పుడైతే ట్రైన్ వచ్చేసింది. ఇంకా వెళ్ళి ఎక్కడమే, వెళ్ళగానే వెంటనే స్టార్ట్ అయిపోతుందండి. ఇంటర్సిటీ ఇది చాలా కంఫర్టబుల్ అనమాట వెళ్ళడానికి. ఇంకా ఇక్కడ ఈవినింగ్ బయలుదేరితే కరెక్ట్గా టైంకి అయితే మనం నైట్ అయ్యేసరికి వెళ్ళిపోవచ్చు. వెళ్ళి నైట్ రెస్ట్ తీసుకొని మార్నింగ్ ఇంక వెళ్ళి మా పనులు అవి చూసుకుందామని చెప్పేసి మేమైతే బయలుదేరాము. ఇంకో 2 డేస్ అయితే హైదరాబాద్లో ఉంటాను. ఇంకొక 2 డేస్ అట్లా మా హైదరాబాద్లో నేను ఉన్నప్పుడు వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఇంకా చూడండి ఇక్కడ ఇంకా వేదాంశి ఇంకా బిస్కెట్ ఒకటి ఇస్తే తింటూ ఉంది. కానీ ఇంక ఇక్కడ వెళ్ళి తిరగాలని చెప్పేసి ఒకటే గోల చేసేస్తుంది అనమాట. తన్ని ఇట్లా కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టం అయిపోతుంటుంది. ఇంకా ఒక్కరు వేదాంశిని తీసుకొని ఒక్కదాన్నే ట్రైన్ జర్నీ అనేది ఇంపాసిబుల్ అండి. ఎందుకంటే తను అస్సలు ఉండదు, కొంచెం పట్టుకోవడానికి ఒక్కరే చాలా కష్టం అయిపోతుంది. ఎవరన్నా ఇంకా మనిషి పక్కన వాళ్ళు ఇంకెవరన్నా హెల్ప్ ఉంటేనే వేదాంశిని తీసుకొని నేను ఎక్కడికైనా వెళ్ళగలను. ఇప్పుడైతే అస్సలు వెళ్ళలేకపోతున్నాను. ఇంకా అస్సలు తను ఉండదన్నమాట. ఇంక కంట్రోల్ చేయడం కూడా కష్టమైపోతుంది బయటికి తీసుకెళ్తే. ఇప్పుడైతే వాళ్ళ డాడీ ఇద్దరు బయట ట్రైన్లో చూస్తూ ఉన్నారు. ఇంకొంచెం సేపు అయితే తనకి నిద్ర వచ్చేస్తుంది అనమాట. చూడండి ఈవినింగ్ కదా, క్లైమేట్ అంతా బాగుంది. ఈవినింగ్ మేము వెళ్ళి ఇంక వెళ్ళేసి ఇంక రెస్ట్ తీసుకోవాలి.
ఎప్పటి నుంచి అండి, ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ నుంచి వెళ్దాం అనుకుంటే నాకు అస్సలు కుదరట్లేదు. ఇప్పుడు వేదాంశి చిన్న పాపగా ఉంది, ప్లస్ వెళ్ళడానికి కూడా నాకు టైం అయితే కుదరలేదు. ఇప్పుడు వెళ్ళేసి మేము నైట్ 10:30 అయిపోయిందనమాట. 10:30, 10:40 మేము మా రిలేటివ్స్ ఉన్నారండి, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళ దగ్గరికి వెళ్తాము. ఇది చూడండి 10:40 అయిపోయింది, మేమైతే దిగేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము మోతీనగర్ అయితే వెళ్ళాలి. వెళ్ళేసరికి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా పడుతుంది. ఈ టైంలో ట్రాఫిక్ ఉండదు కదా. 10:40కి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడి నుంచి ఇంకేదన్నా ఆటో అవి బుక్ చేసుకొని వెళ్ళాలి. ఇంక ఇప్పుడు ఇక్కడ నుంచి బయటకు వచ్చేసామండి. ఇక్కడ ఎక్కడమో దిగడమో పిల్లల్ని తీసుకొని ఒక్కరే వెళ్ళడం అయితే చాలా కష్టం అనమాట. అందుకే నేను ఇలాంటివన్నీ ఉంటాయి, కొంచెం లగేజ్ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించను. తీసుకొని వెళ్ళడం కూడా కష్టమే అనమాట. ఇంక ఇప్పుడైతే వచ్చేసామండి స్టేషన్ బయటికి, హైదరాబాద్కి అయితే రీచ్ అయిపోయాము. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.